తెలుసుకుందాం. అసలు విశ్వకర్మ అంటే ఎవరు? విశ్వకర్మ గురించి ఏ సాహిత్యంలో మనకు కనిపిస్తుంది? అతను ఆ విశ్వకర్మ అంటే ఆ పేరుతో ఎంతమంది దేవతలు ఉన్నారు? ఈ విషయం గురించి మీకు స్పష్టంగా చెప్తాను. దాని తర్వాత అసలు వేదాలకి పురాణాలకి ఏంటి వ్యత్యాసం? పురాణం మనకి రెండు విధాల సాహిత్యాలు మనకి దొరుకుతాయి. ఒకటి పౌరాణిక సాహిత్యం, రెండవది వైదిక సాహిత్యం. అంటే పురాణాల్లో ఉన్నటువంటి కథలు ఉంటాయి కదా, ఆ కథలు ఇతిహాసం అనుకోండి ఏదనుకోండి, అదంతా పౌరాణికం, పౌరాణిక సాహిత్యం అంటాం. అదేవిధంగా వేదాల్లో ఉన్నటువంటి సాహిత్యాన్ని వైదిక సాహిత్యం అంటాం. అర్థమైందా? ఇప్పుడు ఈ పురాణాలు ఎన్ని ఉన్నాయి? అధికారికంగా అష్టాదశ పురాణాలు అంటారు, అంటే పద్దెనిమిది పురాణాలు. ఈ పద్దెనిమిది పురాణాలు ఎవరు రాశారు? వ్యాసుడు రచించాడు. ఈ వ్యాసుడు అనే ఒక వ్యక్తి ఎంత స్థాయికి ఎదిగాడంటే, వ్యాసో నారాయణో హరిహి అంటారు, సర్వం వ్యాసోచ్చిష్టం అంటారు. అంటే వ్యాసుడు నారాయణుడితో సమానం అంట, మొత్తం వ్యాసుడు యొక్క ఎంగిలేనంట. జగత్ జగత్ సర్వం వ్యాసోచ్చిష్టం అంటారు. ఈ జగత్తంతను వ్యాసుడు యొక్క ఎంగిలంటారు. ఇది ఎంతవరకు మీరు ఒప్పుకుంటారో తర్వాత మీరే చెప్పాలి. నేను చెప్పిన తర్వాత మీ అభిప్రాయం మళ్ళీ అడుగుతాను. ఇది ఇలా గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. సర్వం జగత్ సర్వం వ్యాసోచ్చిష్టం మీరు రాసుకుని నోట్ చేసుకోండి. దీన్ని మీరు ఒప్పుకుంటారో లేదో తర్వాత నేను అడుగుతాను పది నిమిషాల తర్వాత. ఇప్పుడు చూడండి, పురాణంలో ఏముంది? అసలు పురాణ సాహిత్యం మనం తీసుకోవాలా, వైదిక సాహిత్యం తీసుకోవాలా అనేది నేను రెండు వివరించి నిర్ణయం మీకు వదులుతాను, అప్పుడు మీరు చెప్పాలి. ఇప్పుడు చూడండి, ఈ అష్టాదశ పురాణాల్లో మనకి ప్రధానంగా కనిపించే దేవతలు ఎవరు? త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఇంకొక దేవత ఉంటుంది, ఆది పరాశక్తి. ఈ నలుగురే కదా పురాణాల్లో వీళ్ళ ముఖ్య పాత్రధారులు. అయితే ముఖ్యంగా మొదటిగా శివపురాణం తీసుకున్నాం అనుకోండి, శివపురాణంలో విష్ణు అక్కడ హీరో, అంటే ఒక పెద్ద దేవుడు పరమాత్మగా చూపిస్తారు.
అక్కడ శివ విష్ణు పురాణం సృష్టి గురించి మనం తీసుకుంటే మూడు పురాణాల్లోనూ నాలుగు పురాణాల్లోనూ సృష్టి గురించి తీసుకుంటే శివ పురాణం సృష్టి ఏ విధంగా చూపించి చెప్పారు, ఆ విషయం మనం గమనంలో తీసుకోవచ్చు. ఇప్పుడు భూమి ఉంటుందంట, మొట్టమొదటిగా భూమి ఉంటుంది. భూమి తర్వాత సడన్గా బ్రహ్మ విష్ణు ఇద్దరు దేవతలు ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షమయ్యి ఇద్దరు ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. నేను బ్రహ్మని, నేను సృష్టి చేస్తాను, నేను విష్ణుని, నేను పోషిస్తాను అని ఇద్దరు పరిచయం చేసుకుంటారు. అయితే సృష్టి చేసేవాడు నేను గొప్ప అంటాను, నేనే శ్రేష్ఠుడిని అంటాను. అయితే విష్ణు అలా కాదు, నేను నువ్వు సృష్టి సృష్టించావు ఓకే, వాళ్ళకి పోషణ చేసేది నేను కాబట్టి పోషణకర్త నేను, నేను గొప్ప, నేను శ్రేష్టమైన వాడిని అంటే ఇద్దరు వాదులాడుకుంటారు, ఒక కొలికి తెగ తేలదనమాట. అప్పుడేం చేస్తారు, దూరంగా వాళ్ళకి ఒక స్తంభం ఒకటి ప్రత్యక్షం అవుతుంది. అది భూమి భూమి లోపల నుంచి ఆకాశం లోపల ఉంటుంది. అది అంటే మధ్యలో మధ్య భాగం వీళ్ళకి కనిపిస్తుంది, మూలము అంత్యము కనిపించదు, అంటే పాదాలు శిఖరం కనిపించదు. అయితే వీళ్ళిద్దరూ ఒక పందెం వేసుకుంటారు, నేను వరాహ రూపం ధరించి ఈ అగ్నిస్తంభం యొక్క మూలాన్ని కనుక్కుంటాను, మీకు హంసవాహనం ఉంది కాబట్టి ఆకాశం పైకి కొడుతూ ఆ శిరస్సు భాగాన్ని మీరు చూడండి, ఎవరైతే ముందు మన యొక్క గుడి అంటే మూలము మరియు శిరస్సు ఎవరైతే చూస్తారో వాళ్ళే శ్రేష్ఠులు అని పందెం వేసుకుంటారు. పందెం వేసుకుంటే ఈ అగ్నిస్తంభానికి పక్కన ఈయన త్రవ్వుకుంటూ ఆ వరాహ రూపం ధరించి విష్ణు గారు లోపలికి వెళ్తుంటారు. ఆయన బ్రహ్మగారు హంసవాహనం ఎక్కి ఎగురుతూ మీద పైకి వెళ్తుంటారు. ఇలా వెళ్తూ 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 ఎన్ని సంవత్సరాలంట, పురాణాలన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాలు చెప్తాయి. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఒక రెండు రోజులు కాదు, కొన్ని వేల సంవత్సరాలు ప్రయాణం చేశారంట. అయితే చేస్తూ చేస్తూ వెళ్తుంటే ఎవరికి విసుగు రాదు, అలా వెళ్తున్నారు. కొంతకాలానికి ఒక మొగలు పువ్వు ఆకాశం పైనుంచి కిందకు పడుతుంటుంది. అయితే బ్రహ్మగారు చూసి వెంటనే పట్టుకుంటారు. పట్టుకొని ఎక్కడి నుంచి పడుతున్నావు అంటే, నేను శివుడి తల నుంచి పడుతున్నాను అంటే, అయితే నీ దగ్గరికి వచ్చేసానా? లేదు లేదు, నీ దగ్గరికి రాలేదేమో నాకు తెలియదు, నేను కొన్ని వేల సంవత్సరాలుగా కిందకి పడుతూనే ఉన్నాను, నాకు ఇంతవరకు ఆధారం దొరకలేదు అని చెప్తుంది. అప్పుడు ఈయన సాక్షి, నేను వచ్చిందే ఎన్ని సంవత్సరాలు ఎన్ని వేల సంవత్సరాలు నాకే లెక్కలేదు, అటువంటిది ఈ పువ్వుని చెప్పిన ప్రకారం నేను ఇంకా మళ్ళీ ప్రయత్నం చేయడం అనేది మూర్ఖత్వం అవుతుంది, కాబట్టి దీనికి ఏదో ఒక సమస్య పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తారు. ఆ మొగులు పువ్వుని ఒక ఒప్పందం చేసుకుంటారు. మొగులు పువ్వులో నేను ఆ శివుడి తలలో తల మీద నుంచి చూశాను అన్నట్టుగా నువ్వు సాక్ష్యం చెప్పాలి అని చెప్తారు. అయితే బ్రహ్మగారు ఆలోచించేటప్పుడు మొగులు పువ్వు భయపడి సరే అని ఒప్పుకుంటుంది. ఆ మొగులు పువ్వు పట్టుకొని వస్తుంటాడు. మార్గ మధ్యంలో కామధేను కనిపిస్తుంది. ఆ కామధేను కూడా బ్రహ్మ అంటాడు, నాకు మొగులు పువ్వు శివుడి తల మీద తీసుకున్నట్టు నువ్వు సాక్ష్యం చెప్పాలి అని కామధేను అంటాడు. ఆ భయపడి తలతో అవును అన్నట్టు తోకతో కాదన్నట్టుగా చెబుతుంది. ముగ్గురు వస్తుంటారు వెనక్కి. వీళ్ళు ఎప్పుడైతే వెనుదిరిగి వస్తున్నారో విష్ణు గారు తెలిసిపోతుంది. విష్ణు తెలిసిపోతే ఆ బ్రహ్మగారు గెలిచిపోయాడు, ఆ వాపసు వస్తున్నారు కాబట్టి నేను కూడా వాపసు వెళ్ళిపోవాలని చెప్పేసి ఆయన రిటర్న్ చేస్తుంటారు నిజాయితీగా. అయితే ఇద్దరు భూమి కలుసుకొని విష్ణు ఒప్పుకుంటాడు, నేను ఓడిపోయాను, నువ్వు గెలిచావు కాబట్టి నువ్వు వాపసు వచ్చేసావు అని చెప్తారు. అదే బ్రహ్మ గర్వ విజయ గర్వానందంతో నవ్వుతుంటాడు. అప్పుడు ఆ అగ్నిస్తంభం నుంచి శివుడు ప్రత్యక్షం అవుతాడు. శివుడు ప్రత్యక్షమై, మూర్ఖులారా, మీ ఇద్దరిని నేనే సృష్టించాను, మీ యొక్క తెలివితేటలు ఎంత ఉన్నాయో మేము నేను పరీక్షించడానికి నేను అంతవరకు చూస్తున్నాను. మీరు బ్రహ్మ నువ్వు చే చాలా పెద్ద తప్పు చేశావు, ప్రారంభంలోనే అబద్ధం ఆడావు, కనుక నీకు భూమి మీద పూజ లేకుండా పోవుగాక అని శపించేస్తాడు బ్రహ్మగారు. అంటే సృష్టి ప్రారంభంలోనే బ్రహ్మగారు శాపగ్రస్తులు అయిపోయారు. తర్వాత మొగుడు పువ్వు కూడా శపిస్తాడు, నువ్వు ఏది ఎటువంటి పూజల్లో కూడా నువ్వు వాడుకోకూడదు అని శపించేస్తాడు. దాని తర్వాత కామధేనువు, కామధేనువుకు నువ్వు తలతో అవును అని చెప్పావు, తోకతో కాదని చెప్పావు కాబట్టి నీకు తోక భాగం అంటే పుచ్చ భాగం కన్నా తల భాగమే, తల భాగం కన్నా పుచ్చ భాగం శ్రేష్టము, నీకు తలకి ఎవరు పూజ చేయకూడదు, నీకు తోకకి అలా పూజ చేయాలని చెప్పేసి ఒక ఆశీర్వాదము శాపం అది అనుకోండి, ఆ విధంగా చెప్తారు. ఇది శివపురాణం అండి. ఇక్కడ విష్ణు పాత్ర ఎంత ఉంది? శివుడు సృష్టిస్తే పుట్టినవాడు బ్రహ్మ విష్ణు. అంటే సృష్టి గురించి ఇక్కడ ఇలా ఉంది. ఆ విష్ణు ఆ శివుడి ఆజ్ఞలోనే ఆ బ్రహ్మగారు సృష్టించారు, విష్ణు గారు పోషించారు. లైక్ అంటే శివుడని దానిలో ఉంది. ఇది ఇలా ఉంచితే విష్ణు పురాణం చూసుకోండి, ఇది ఇక్కడ ఇలా ఉంచండి. విష్ణు పురాణంలో మొట్టమొదటిగా మొట్టమొదటిగా జలం ఉంటుందంట. అంటే ఇక్కడ భూమి కనిపించినట్టు అక్కడ జలం కనిపిస్తుంది. విష్ణు పురాణంలో భూమి కనిపించింది. ఆ జలం పైన ఒక వటపత్రం అంటే మర్యాద, మర్యాద పైన విష్ణుమూర్తి బాలుడి రూపంలో పడుకుంటాడు. పడుకుంటే అతను నాభి నుంచి ఒక కమలం ఉద్భవించి ఆ కమలంలో బ్రహ్మగారు పుడతారు. ఇక్కడ చూడండి, ముందు విష్ణు కన్నా ముందు నీరు ఉంటుంది, ఎక్కడి నుంచో వచ్చిందో తెలియదు, ఒక వటపత్రం ఉంటుంది, దానిపైన విష్ణు గారు పడుకుంటారు. ఆయన నాభి కమలం, నాభి నుంచి కమలం వస్తుంది, ఆ కమలం పైన బ్రహ్మగారు పుడతారు. ఇప్పుడు విష్ణు ఆజ్ఞానుసారం ఆ బ్రహ్మగారు సృష్టించారు. ఇక్కడ శివుడి యొక్క ప్రసక్తే లేదు. ఇది విష్ణు పురాణం. ఇంకా ఈ రెండు పురాణాలకి ఒక పెద్ద భయంకరమైన వాక్యం ఉంటున్నాయి, రెండు వాక్యాలు. ఇంకా ముందుకు వెళ్తే, పురాణం మధ్యకి వెళ్తే శివపురాణంలో విష్ణు భక్తులు ఎవరైనా శివభక్తులను చూస్తే, విష్ణు భక్తులు శివభక్తులు ఎవరైనా విష్ణు భక్తులు చూస్తే మైలు పడతారు, స్నాన సంధ్యాదం చేసి శుచి శుచిపూతులు అవ్వాలని రాసుంటారు. అదేవిధంగా విష్ణు పురాణంలో శివభక్తులను మీరు చూస్తే మైలు పడతారు, కనుక మీరు స్నాన సంధ్యాదం చేసుకోవాలి అని ఆ విధంగా రాసుంటారు. అంటే.